అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ స్వరూప సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారు ఒక సంతోషమైన మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారి దివ్యవాక్కు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సాయి బంధువుకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జీవితంలో మనం కోరుకుంటున్న వాటిని బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఓర్పుతో, సహనంతో బాబాగారు చెప్పినట్లుగా శ్రద్ధా సబూరి కలిగి ఉన్నవారు వాళ్ళ జీవితంలో ఆశ్చర్యమైన ఆనందమైన విషయాలను చూడగలుగుతారు అని బాబాగారు తరచూ మనతో చెబుతూ ఉంటారు. మరి బాబాగారు మనకు అందించేటువంటి ఆ సందేశం ఏమిటో భక్తి శ్రద్ధలతో వినేందుకు ప్రయత్నం చేయండి. మనకు బాబాగారు చెబుతున్నటువంటి సందేశం, తల్లి, నువ్వు నా నుండి ఎదురు చూస్తున్న ఒక శుభవార్తను నీకు తెలియజేయబోతున్నాను. నువ్వు నన్ను అడిగేటువంటిది చాలా న్యాయమైన కోరిక. అంతేకాకుండా ఎంతో కాలంగా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ కోరిక నెరవేరాలి అని నన్ను పదే పదే కోరుకుంటున్నావు. అలాగే నువ్వు అడుగుతున్నటువంటిది ఒక వ్యక్తికి సంబంధించినటువంటి కోరిక. ఆ వ్యక్తిపై నువ్వు చాలా ఆశలు పెట్టుకున్నావు. ఆ వ్యక్తితోనే నీ జీవితం అంతా ముడిపడాలి అని కోరుకుంటున్నావు. నన్ను ఆ విషయమే నువ్వు అడుగుతూ ఉన్నావు. అందుకోసమనే ఈరోజు నీకు సంతోషం కలిగించడం కోసం ఇప్పుడు నీతో ఈ మాటలు చెప్పబోతున్నాను. నా మాటలపైన త్రికరణ శుద్ధిగా నమ్మకం ఉంచు. నాపైన పూర్తి విశ్వాసంతో ఉండు. నువ్వు అడిగిన ఆ వ్యక్తితోటే నీకు బంధం కుదిరేటట్లుగా నేను చేయబోతున్నాను. మళ్ళీ మళ్ళీ నీతో చెబుతున్నాను, నిన్ను నేను ఎప్పుడూ కూడా నిరాశపరచను. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో ఓర్పుతో, సహనంతో ఉన్నావు. అలాగే నేను ఈ పని చెయ్యగలను అన్న సంపూర్ణమైన నమ్మకంతో కూడా ఉన్నావు. మరి నేను నిన్ను ఎలా నిరాశపరుస్తాను? నీ ఆశ తీర్చకుండా నేను ఎలా ఉంటాను? అయితే నువ్వు కోరుకుంటున్న వాళ్లతో నీ జీవిత బంధం ముడిపడాలి అంటే, మీరు సంతోషంగా ఉండాలి అని అంటే నువ్వు ఇంకా కొద్ది కాలం ఓర్పుతో ఉండవలసి ఉంటుంది. నువ్వు నన్ను అడగవచ్చు, ఇంకెంతకాలం ఓర్పుగా ఉండమంటావు బాబా? నిజంగా నా కోరిక నెరవేరుతుందా? నేను ఈ కోరికతో ఇంకా ఎంతకాలం బాధపడాలి? నా మనిషి కోసం నేను ఎంతకాలం ఎదురు చూడాలి అని నువ్వు నన్ను అడగవచ్చు.
ఒక్క మాట చెబుతాను, జాగ్రత్తగా ఆలకించు. నీ ఓర్పే నీ బంధాన్ని నీకు దగ్గరయ్యేటట్లుగా చెయ్యబోతున్నది. నువ్వు కోరుకుంటున్నటువంటి, ఎదురు చూస్తున్న ఆ బంధం కోసం ఇంకొంతకాలం నువ్వు కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. మళ్ళీ సమస్యలేంటి బాబా అని నిరాశపడవద్దు. నీకు నువ్వు ధైర్యంగా పోరాడవలసి ఉన్నది. అధైర్యపడకు. నేను నిన్ను ఎప్పుడూ కూడా ఓడిపోనివ్వను. తప్పకుండా నీకు విజయం కలిగేటట్లు నేను చెయ్యగలను. చివరగా ఒక్క మాట చెబుతున్నాను, బాగా గుర్తుపెట్టుకో. నీ కోరిక చాలా న్యాయమైనది అయినప్పుడు నువ్వు ఆశపడటం ఏమాత్రం తప్పు కాదు. అలాగే పోరాడి సాధించుకోవడం కూడా ఏమాత్రమూ తప్పు కాదు. ఎందుకంటే ఇది నీ జీవితం ఎంతో విలువైనది, ఎంతో ముఖ్యమైనది, నీ జీవితాన్ని మార్చివేసేది కనుక నువ్వు నన్ను అడుగుతున్నది తప్పకుండా నేను నీకు చేరేటట్లుగా చెయ్యగలను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహిస్తున్నారు. మనం ధైర్యంగా పోరాడితే బాబాగారు మనం కోరుకున్నటువంటి దాన్ని తప్పకుండా అనుగ్రహిస్తారు. బాబాగారు ఒక్కసారి మనం కోరుకున్నది అనుగ్రహించారంటే జీవితకాలం ఆనందము, సంతోషం కలుగుతుంది అని సాయి మనకి ఒక మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు చెబుతున్నటువంటి ఈ మాటలలోని సత్యమేమిటో ఒక చిన్న కథ రూపంలో బాబాగారి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. పూర్వం ఒక గ్రామంలో సూరయ్య, గంగమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. వారిరువురు కూడా చాలా పేదవాళ్ళు. ఊళ్ళో ఉన్నటువంటి ధనవంతుల ఇళ్లల్లో పనులు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్లకు పొలాల పనులు చేసి పెడుతూ వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బుతో, ధాన్యంతో కాలం గడుపుతూ ఉండేవాళ్ళు. కొన్నాళ్లకు వివాహం జరిగిన వాళ్లకు వాళ్ళ ఆనందానికి, సంతోషానికి గుర్తుగా వాళ్లకు ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడికి భీముడు అని పేరు పెట్టి ఎంతో గారాబంగా పెంచుకుంటూ ఉన్నారు. గంగమ్మకు పెద్దయ్య అనే ఒక అన్నయ్య ఉండేవాడు. అప్పుడప్పుడు పెద్దయ్య గంగమ్మను చూసేందుకు ఆ గ్రామానికి వచ్చి తనకు వీలైనంత ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు. ఇలా సూరయ్య గంగమ్మకు భీముడనే సంతానం కలగడంతో ఉన్నంతలో ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు. అయితే కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ఇలా సంతోషంగా కాలం గడిచిపోతూ ఉండగా అనుకోకుండా సూరయ్యకు సంధి జ్వరం రావడంతో కొన్ని రోజులు బాధపడి తొందరలోనే చనిపోయాడు సూరయ్య. అలా భర్త చనిపోవడంతో గంగమ్మకు ఏం చేయాలో తోచలేదు. భర్త లేకపోవడంతో ఆ పిల్లవాణ్ణి ఎలా పెంచాలి, ఎలా పెద్ద చెయ్యాలి అన్న దిగులుతో, భర్త లేడు అన్న బాధతో గంగమ్మ కూడా రోజుల వ్యవధిలోనే సూరయ్య చనిపోయినట్లుగానే చనిపోయింది. అలా తల్లి తండ్రి ఇద్దరూ కూడా చనిపోవడంతో చాలా చిన్నపిల్లవాడైనటువంటి భీముడు అనాథగా మారిపోయాడు. ఆ ఊర్లోని వారు ఎవరూ కూడా భీముణ్ణి పట్టించుకునేటువంటి పరిస్థితి లేకపోయింది. గంగమ్మ, సూరయ్య ఇరువురు కూడా చనిపోయారు అన్న విషయం తెలుసుకున్న గంగమ్మ అన్న పెద్దయ్య ఆ ఊరికి వచ్చాడు. అక్కడ భీముణ్ణి చూసినటువంటి పెద్దయ్యకు మనస్సులో ఎంతో జాలి కలిగింది. ఎవరు పట్టించుకునేవారు లేరు. తల్లి తండ్రి ఇద్దరూ కూడా లేక అనాథగా ఉన్నటువంటి భీముణ్ణి చూసి అప్పటికప్పుడే పెద్దయ్య భీముణ్ణి వెంట పెట్టుకుని తనతో పాటు తన గ్రామానికి తీసుకుని వెళ్ళిపోయాడు. తల్లి తండ్రి లేనటువంటి భీముణ్ణి పెద్దయ్య ఎంతో గారాబంగా చూసుకునేవాడు. పెద్దయ్య భార్య చెల్లమ్మ కూడా భీముణ్ణి సొంత కొడుకులాగానే భావించి చాలా గారాబంగా చూసుకునేది. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. విచిత్రమేమిటో కానీ అప్పటి వరకు ఇంకా సంతానమే కలగదు అనుకున్న పెద్దయ్య చెల్లమ్మకు భీముడు వచ్చిన వేళా విశేషమే అన్నట్లుగా ఒక చక్కటి ఆడపిల్ల కలిగింది. అలా ఆడపిల్ల కలగడంతో పెద్దయ్యలోనూ చెల్లమ్మలోనూ మార్పు రావడం మొదలైంది. అప్పటి వరకు భీముణ్ణి ఎంతో గారాబంగా చూసుకునేటువంటి వారు, ఆ పిల్లవాడిని పాఠశాలకు పంపించాలి అని అనుకున్న వారు కూడా ఎప్పుడైతే తమకు సంతానం కలిగిందో ఆ పిల్లవాడి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించసాగారు. తమ సొంత కూతురికి మంచి ఆహారం పెట్టేవాళ్ళు, పిల్లవాడికి మాత్రం రాత్రిపూటవి పాచిపోయినవి పెట్టేవారు. ఆ పిల్లవాడి చేత పశువుల దగ్గర చక్కగా పనులు చేయించుకునేవారు. ఆ పిల్లవాడితో పొలాల పనులు కూడా చేయించుకునేవారు. కానీ భీముడు పేరుకు తగినట్లుగానే ఎంతో దృఢమైన శరీరం కలిగినవాడు. చూసేందుకు కూడా ఎంతో చక్కగా ఉండేవాడు. ఏ పని చెప్పినా కాదు అనకుండా ఎంతో వినయంగా చేసేవాడు. పది మంది పనిని కూడా ఒక్కడే తను అవలీలగా చేయగలిగేవాడు. అలా వాళ్ళ ఇంట్లో పనుల కోసం ఒక పని మనిషిగా వాడుకోవడం మొదలుపెట్టారు పెద్దయ్య చెల్లమ్మ. అయితే పెద్దవాడవుతున్నటువంటి భీముడికి మాత్రం ఈ విషయాలు ఏవీ తెలిసేవి కాదు. తను అనాథగా ఉన్నాడని, తల్లిదండ్రి లేకపోయినా తన మేనమామైనటువంటి పెద్దయ్య చెల్లమ్మ తనను ఎంతో బాగా ప్రేమగా చూసుకుంటున్నారని వాళ్ళ మీద గౌరవంతో ఉండేవాడు. పెద్దయ్య చెల్లమ్మలకు పుట్టినటువంటి పిల్లకు నీరజ అని పేరు పెట్టారు. నీరజ చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడే భీముడితో ఈడు జోడుగా ఉండేది. అందరూ కూడా నీరజను భీముణ్ణి చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే చిలకా గోరింకల్లా ఉంటారు అని నలుగురు అనుకుంటూ ఉండేవాళ్ళు. ఆ మాటలు వింటున్నటువంటి భీముడికి అనుకోకుండానే నీరజ పైన ప్రేమ కలిగింది. అలాగే నీరజ కూడా భీముడికి ఏ చిన్న కష్టం కలిగినా, ఏ దెబ్బ తగిలినా కూడా నీరజ ఎంతో బాధపడేది. అలా నీరజ తన పైన ప్రేమ చూపించటం భీముడికి చాలా ఇష్టంగా ఆనందంగా అనిపించేది. అలా వాళ్ళిద్దరికీ తెలియకుండానే క్రమంగా ఒకరినొకరు ఇష్టపడడం మొదలుపెట్టారు. చిన్న వయసు నుంచే అలా ఉంటున్నటువంటి నీరజ భీముడు పెద్దవాళ్ళయ్యారు. అయితే పెద్దవాళ్ళైన తరువాత భీముడి ప్రేమ మరింత రెట్టింపు కాసాగింది. కానీ నీరజ మాత్రం తల్లికి భయపడి, తల్లి ఎక్కడ భీముడితో చనువుగా ఉంటే కోప్పడుతుందో అని భీముడికి ఎడముఖం పెడముఖంగా ఉంటూ ఉండేది. ఆ విషయం తలుచుకున్నప్పుడు భీముడు ఏమై అంత ఆశ్చర్యపడేవాడు కాదు. ఆమె తన తల్లికి భయపడి తనకు ఎడముఖం పెడముఖంగా ఉంటుంది అని గ్రహించేవాడు.
లోపల నీరజకు తన పైన ఉన్న ప్రేమను తలుచుకొని ఆనందంతో ఉప్పొంగిపోయేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉన్నది. ఇలా ఉండగా ఒక రోజున నీరజ మధ్య గదిలో కూర్చొని మల్లె మొగ్గల మాల కడుతూ ఉన్నది. సాయంకాలం వేళ కావడంతో నీరజ తల్లి వంటగదిలో వంట చేస్తూ ఉన్నది. ఆ సమయంలో పశువుల పాకలో పనంతా ముగించుకొని లోపలికి వస్తున్నటువంటి భీముడికి మల్లె మొగ్గల మాల కడుతూ వెనకగా ఉన్నటువంటి నీరజ చాలా అందంగా కనిపించింది. అలా నీరజను ఒంటరిగా ఉండటం చూసినటువంటి భీముడికి మనసులో ఒక చిలిపి ఆలోచన కలిగింది. చప్పుడు చెయ్యకుండా అడుగులో అడుగు వేస్తూ వెనకగా వెళ్ళి తన రెండు చేతులతో నీరజ రెండు కళ్లను మూసేశాడు. భీముడి అల్లరి పని గ్రహించిన నీరజ క్షణంలోనే తేరుకొని వెంటనే భీముడితో, వద్దు బావా, అమ్మ చూసిందంటే కోప్పడుతుంది, నీ దారిన నువ్వు వెళ్ళిపో, అమ్మ వచ్చిందంటే మనిద్దరికీ తిట్లు తప్పవు అన్నది నీరజ. ఇలా నీరజ సర్ది చెప్పటం, భీముడు ఆమెను సముదాయించటం, ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకోవడం జరుగుతూ ఉండగానే ఆ క్షణంలోనే వంటగదిలో నుండి చెల్లమ్మ బయటకు వచ్చింది. తన కూతురితో అలా సరసాలాడుతూ భీముడు కనిపించేసరికే చెల్లమ్మకు కోపం విపరీతంగా పెరిగిపోయింది. ఆ కోపంతోనే పెరట్లో పనిచేస్తున్న తన భర్త అయిన పెద్దయ్యను పిలిచింది. అతను లోపలికి రాగానే భీముణ్ణి నీరజను చూపిస్తూ, మీ మేనల్లుడు ఏం చేశాడో చూశారా? పెళ్లి కావలసిన ఆడపిల్ల ఇలా దాంతో సరసాలు ఆడుతూ ఉంటే రేపు దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు? నా పిల్లకు పెళ్లి జరగటం నీ మేనల్లుడికి నీకు ఇష్టం లేనట్లుగా ఉంది అంటూ పెద్ద పెద్దగా అరిచింది చెల్లమ్మ. చెల్లమ్మ మాటలు విన్నటువంటి భీముడు ఆశ్చర్యంగా, అదేమిటత్తయ్యా, నేను ఉండగా నీరజను మరెవరో పెళ్లి చేసుకోవడం ఏమిటి అంటూ అమాయకంగా ప్రశ్నించాడు. ఆ మాటలు విన్న చెల్లమ్మ, లేవు మరి, మేం పెట్టిన తిండి తిని బాగా పుష్టిగా తయారయ్యావు, మా తిండి నీకు బాగా వంట పట్టింది, అందుకోసమే నా కూతురితో సరసాలాడుతూ ఉన్నావు. నీలాంటి దరిద్రుడికి అనాథకి నా కూతుర్నిస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు? మరొక్కసారి నా కూతురి మీద చెయ్యి వేశావు అంటే కాళ్ళు విరగ్గొట్టి బయటకు పంపిస్తాను అంటూ కోపంగా నీరజను తీసుకొని చెరచెర లోపలికి వెళ్ళిపోయింది చెల్లమ్మ. నీరజ తల్లి అంత కఠినంగా మాట్లాడేసరికే భీముడికి చాలా బాధ కలిగింది, ఆశ్చర్యము అనిపించింది. అప్పటి వరకు నీరజను తనే వివాహం చేసుకుంటాను అన్న నమ్మకము, ఆశ భీముడిలో ఉండేవి. అయితే నీరజ తల్లి ఇప్పుడు ఇలా మాట్లాడేసరికే భీముడికి బాధ కలిగింది. అక్కడే ఉన్నటువంటి నీరజ తండ్రి తన మేనమామ అయినటువంటి పెద్దయ్యను చూస్తూ, అత్తయ్య మాటలు వింటున్నారు కదా మామయ్య, అంతేనా, నీరజను నాకిచ్చి పెళ్లి చేయవా అంటూ ప్రశ్నించాడు. ఆ మాటలతో భీముడి మేనమామ చాలా కోపంగా భీముణ్ణి చూస్తూ, ఏరా ఏ మొహం పెట్టుకొని అడుగుతున్నావు? నీకే దిక్కు లేదు. తల్లి తండ్రి చనిపోతే జాలిపడి నేను నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను.
ఆనాడే అక్కడ అనాథగా వదిలివేసి ఉంటే బాగుండేది. తాను దూరకంతలేదు, మెడకొక డోలని నీకే దిక్కులేక మేం పెట్టే తిండి తిని ఇక్కడ బ్రతుకుతున్నావు. దాన్ని వివాహం చేసుకుంటే దానికేం పెడతావు, నువ్వేం తింటావు? మా మీద ఆధారపడి బ్రతుకుతున్నావు. అయినా నీలాంటి అనాథకు దరిద్రుడికి నా బిడ్డనిస్తానని నువ్వు ఎలా అనుకున్నావు? దాన్ని ఒక గొప్పింటి సంబంధానికిచ్చి పెళ్లి చేయాలని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. కనుక నా కూతురి జోలికొస్తే మాత్రం ఊరుకోను. నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటడానికి కూడా నేను ఏమాత్రం వెనకాడను. దానికి గొప్పింటి సంబంధంతోనే పెళ్లి జరుగుతుంది అని చెప్పాడు పెద్దయ్య. తన మేనమామ అలా చెబుతూ ఉండడంతో భీముడికి చాలా ఆశ్చర్యము, బాధ అనిపించింది. తన దగ్గరకు వెళ్ళి ఎన్నో రకాలుగా సర్ది చెప్పడానికి ప్రయత్నించాడు. డబ్బు ఒక్కటే జీవితంలో ముఖ్యం కాదని ఎన్నో రకాలుగా చెప్పాడు. మానవత్వము, ప్రేమ విలువలు కూడా చాలా అవసరమని మేనమామకు సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాడు. నీరజను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానని, తల్లిదండ్రులైన వాళ్ళకన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటానని, నీరజను తనకిచ్చి పెళ్లి చేయమని ఎన్నో రకాలుగా మేనమామను బ్రతిమలాడాడు భీముడు. కానీ నీరజ తండ్రి మాత్రం భీముణ్ణి చూస్తూ, డబ్బు సంపాదించటం చేతగాని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఇదిగో ఇలా మానవత్వం విలువలు అంటూ మెట్ట వేదాంతం చెబుతారు. నీ మెట్ట వేదాంతం నాకు అక్కర్లేదు. నాకు డబ్బున్నటువంటి అల్లుడే కావాలి. ఆ డబ్బున్న వాడి కోసమే నేను వెతుకుతూ ఉన్నాను. నీకు చేతనైతే డబ్బు సంపాదించి తీసుకొనిరా, అప్పుడు నా కూతురి పెళ్లి గురించి ఆలోచిస్తాను అని తెగేసి చెప్పాడు పెద్దయ్య. తన మేనమామ చెప్పిన మాటలు విన్న తర్వాత భీముడికి ఒక విషయం చక్కగా అర్థమైంది. డబ్బు ఉన్న వాడికి తప్ప నీరజను మరెవరికి ఇచ్చి చెయ్యరు. తనకు ఆ డబ్బు లేకపోవడం వల్లే నీరజతో పెళ్లి జరగడం లేదు. తను బయటికి వెళ్ళి డబ్బు సంపాదించుకొని వస్తే నీరజను తనకిచ్చి పెళ్లి చేస్తారు అని నిర్ణయించుకున్నాడు భీముడు. ఆ క్షణమే భీముడు కన్నీరు తుడుచుకొని తన మేనమామను చూస్తూ, మీరు చెప్పినట్లుగానే నేను బయటకు వెళ్ళి డబ్బు సంపాదించుకొని వస్తాను. అలా డబ్బు సంపాదించలేకపోతే మీకు నా మొహం చూపించను. నాకు ఒక్క సంవత్సర కాలం అవకాశం ఇవ్వండి. అప్పటి వరకు నీరజకు ఎవరితోనూ పెళ్లి తలపెట్టవద్దు. మీరు అడిగినట్లుగా నేను వందలు వేలు కాదు లక్షల్లోనే డబ్బు సంపాదిస్తాను అంటూ గట్టిగా చెప్పాడు భీముడు. భీముడి మాటలు విన్న పెద్దయ్య పకపకా నవ్వుతూ, బయటికి వెళ్ళి డబ్బు సంపాదిస్తావా? వెళ్ళు వెళ్ళు, బయట ప్రపంచం ఏమిటో నీకు తెలియకుండా పెంచాం కదా, బయటికి వెళితేనే కదా విషయం ఏమిటో తెలుస్తుంది. నువ్వు లక్షలు కాదు వంద వరహాలు సంపాదించుకొని రా, అప్పుడు నీకు నా కూతుర్నిచ్చే విషయం గురించి ఆలోచిస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు పెద్దయ్య. అలా చెప్పి మేనమామ లోపలికి వెళ్ళిపోవటంతో భీముడు కూడా అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాడు. అప్పటి వరకు తనకు జరిగిన అవమానాన్ని తలచుకొని ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి, నీరజను పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ క్షణమే ఆ ఇంటి నుండి బయటకు వచ్చేశాడు. అలా ఇంటి నుండి బయటకు వచ్చిన భీముడు తనకు తెలిసిన దారిలో తనకు తెలిసినట్లుగా ఏదో ఒక గ్రామానికి బయలుదేరాడు. ఆ గ్రామంలో ఎవరైనా పనిస్తారేమో, ఆ పని చేసి సంపాదించాలి అన్న ఆలోచనతో తనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా పనిప్పించమని అడిగాడు భీముడు. ఎవరైనా సరే భీముడి చేత పని చేయించుకునేవాళ్లే కానీ పనికి తగినంత డబ్బు మాత్రం భీముడికి ఇచ్చేవాళ్ళు కాదు. కొంతమంది డబ్బు అడిగితే భీముడిని కొట్టడానికి కూడా వెనుకాడేవారు కాదు. కొంతమంది తిండి పెట్టేవాళ్ళు, ఆ తిండి వారా డబ్బు తగ్గించి ఇచ్చేవాళ్ళు. ఇలా భీముడు ఇంటి నుండి బయటకు వచ్చిన తరువాత చాలా రోజుల పాటు పని దొరక్క ఇబ్బందులు పడటం, ఎవరైనా జాలిపడి పెడితే తినడం, ఎక్కడైనా అరుగుల మీద కానీ దేవాలయాల్లో కానీ నిద్రపోవటం చేస్తూ ఉండేవాడు. ఇంటి నుండి బయటకు వచ్చిన తరువాత భీముడికి ప్రపంచంలో జరిగేటువంటి మోసాలు వంచనలు తెలుసుకున్న తరువాత లోకమంటేనే భీముడికి అసహ్యంగా అనిపించింది. ఎవరిని నమ్మకూడదు అని నిర్ణయించుకున్నాడు. తను రోజంతా కష్టపడినా వచ్చినటువంటి డబ్బులు తన తిండికే సరిపోయేవి కాదు. అటువంటిది తన మేనమామ చెప్పినట్లుగా సంవత్సరమంతా రక్తం ధారపోసి కష్టపడిన వంద వరహాలు కాదు కదా, పది వరహాలు కూడా సంపాదించలేను అని నిర్ణయించుకున్నాడు. ఇంకా జీవితంలో తన మేనమామకు తన మొహం చూపించకూడదు అని, తనలాంటి వాడు బ్రతికుండడమే భూమికి పెద్ద భారమని, డబ్బు సంపాదించటం, ఇష్టమైన అమ్మాయిని చేసుకోలేకపోవటం తన వల్ల జరిగిన చేతగాని పనులు కనుక తనలాంటి వాడు బ్రతికుండటం పెద్ద వృధా అని తనలో తానే భావించుకునేవాడు. ఇలాగే కష్టంగా కాలం గడుపుతున్నాడు భీముడు. ఒక రోజున భీముడు ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో పగలంతా కష్టపడి పనిచేశాడు. ఆ గ్రామంలోని వారు పని చేయించుకున్న తర్వాత భీముడికి తగినంత తిండి పెట్టారు. ఆ తిండి తిన్న తరువాత పగలంతా కష్టపడ్డ భీముడు అక్కడే ఉన్నటువంటి ఇంటి అరుగు మీద సాయంకాలం వేళకు చేరుకున్నాడు. ఆ రాత్రి వేళ ఆ అరుగు మీదే పడుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా రాత్రి అవుతూ ఉండగా భీముడు ఆ అరుగుపైనే నిద్రపోయాడు. ఆరు బయట నిద్రవ్వడం చేత భీముడికి సరిగ్గా నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోవడం చేత భీముడు లేచి అరుగుపైనే ఒక పక్కగా కూర్చున్నాడు. ఇంతలో ఆ చీకటిలో ఇద్దరు ముసుగు ధరించిన మనుషులు ఏవో మూటలు తీసుకొని గబగబా నడిచి వెళుతూ ఉన్నారు. వాళ్లను చూడగానే భీముడికి ఏదో అనుమానం కలిగింది. అనుమానం కలిగిన భీముడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా వారికి అడ్డంగా వచ్చి నుంచున్నాడు. అప్పుడు ఆ ఇద్దరిలో ఒకడు భీముణ్ణి చూస్తూ, ఏరా ప్రాణాలపైన ఆశ లేదా, మాకు అడ్డంగా నుంచున్నావు అంటూ పెద్దగా అరిచాడు. ఆ మాటలకు భీముడికి చాలా కోపం కలిగింది. క్షణంలోనే భీముడు చాచి ఒక్కటి కొట్టాడు ఆ దొంగని. అంతే, ఆ దొంగ నేలకు కరిచి మరి పైకి లేవలేదు. పక్కనున్న వాడికి లోలోపల భయం కలిగింది. భీముడు ఏం చేస్తాడో, అందరినీ పిలిచి తమను అప్పగిస్తాడేమో అని లోలోపలే భయపడుతూ ఉన్నాడు. అతన్ని చూస్తూనే భీముడు కోపంగా, ఏరా, ఈ రాత్రి వేళ ముసుగులు ధరించి తిరుగుతూ ఉన్నారు, మీ దగ్గర ఉన్నటువంటి ఆ మూటల్లోని ధనం మీకు ఎక్కడిది? మీరు ఏం చేసి ఈ ధనాన్ని సంపాదిస్తున్నారు? ఇంత నీచంగా బ్రతకడానికి మీకు సిగ్గనిపించడం లేదా అంటూ ఆ రెండో వాణ్ణి ప్రశ్నించాడు భీముడు. అతడి మాటలు వింటున్నటువంటి ఆ రెండో వ్యక్తి భీముణ్ణి చూస్తూ, అదేంటి బాబు అలా అడుగుతావు? నీకు లోకం పోకడ బొత్తిగా తెలియనట్లుగా ఉంది. ఇలా అడగడం తప్పు బాబు. ధనం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని ఎప్పుడూ ప్రశ్నించకూడదు. ధనం ఎంత ఉన్నది అని మాత్రమే అడగాలి. మీరు నన్ను అడిగినట్లుగానే ధనం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని ఈ ధనవంతులను మోసం చేసే వ్యాపారులను అడిగి చూడండి. ధనం ఎంత ఉన్నది అన్నది మాత్రమే ముఖ్యం. ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది మాత్రం ఎవరికీ అవసరం లేదు. అంతెందుకు, కట్టుకున్న ఇల్లాలు సైతం ధనాన్ని తీసుకురమ్మని చెబుతుందే కానీ ధనం ఎలా తీసుకురావాలో చెప్పదు, ఎలా తీసుకొచ్చావు అని కూడా అడగదు. మీరన్నట్లుగా ధనవంతుల ముందు ధనం లేని వాళ్ళు ఎప్పుడూ కూడా నీచంగానే బ్రతకాలి. మీరు సత్యకాలం మనిషిలా ఉన్నారు. మీకు ధనం గురించిన విషయాలు తెలియనట్లుగా ఉంది. ఈ ధనం ముందు మంచితనము, మానవత్వము, విలువలు అన్న మాటలు ఏమాత్రము పనికిరావు. ఒక్క మాట చెప్పాలి అంటే మంచితనం అనే మాట వింటేనే డబ్బు ముడుచుకుపోతుంది. నా అనుభవంతో మాకు తెలిసిన మాట ఒకటి చెబుతాను. డబ్బు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకన్నా గొప్పవాళ్ళు, వాళ్ళకన్నా మంచివాళ్ళు, ఈ ప్రపంచంలో వాళ్ళకన్నా నమ్మదగిన వాళ్ళు ఎవరూ లేరని ప్రపంచం మొత్తం వారికే సాగిలపడుతుంది. ఇది నా అనుభవంతో నేను తెలుసుకున్నటువంటి మాట. నాకు ఈ విషయం చెప్పండి, ఈ ప్రపంచంలో ధనం అవసరం లేని మనిషిని మీరు ఇంతవరకు ఎప్పుడైనా చూశారా బాబు అంటూ ప్రశ్నించాడు ఆ దొంగ. అతడి మాటలు వింటున్న భీముడు ఆలోచనలో పడ్డాడు. నిజమే, తన దగ్గర డబ్బు లేదనే తన అత్త తనకు బిడ్డనివ్వటానికి ఒప్పుకోలేదు. తన మేనమామ తనను అవమానం చేసి బయటకు పంపివేశాడు. బంధాలు బంధుత్వాలు అన్నీ కూడా ఈ డబ్బు ముందు బలాదూరు. కనుకనే డబ్బు కోసం తను ఇన్ని పాట్లు పడవలసి వస్తున్నది. అది ఆలోచించుకున్న భీముడు మరుక్షణమే ఆ వ్యక్తితో, డబ్బు అవసరం మీకే కాదు, నాకు కూడా చాలా అవసరం ఉంది. వందలు వేలు కాదు, లక్షల్లో నాకు ధనం కావాలి. అందుకని నన్ను కూడా మీ గుంపులో చేర్చుకుంటారా అంటూ అడిగాడు భీముడు. అతని మాటలకు దొంగ ధైర్యం తెచ్చుకొని, దాందేముంది బాబు, చక్కగా మీరు కూడా మా గుంపులో చేరవచ్చు. ఖాళీ లేదు, చోటు లేదు అని చెప్పడానికి ఇదేమైనా ఉద్యోగమా బాబు? మా గుంపులో ఎంతమంది చేరినా మరొకరికి ఖాళీ ఉంటుంది. మీలాంటి గుండె ధైర్యం కలిగిన వాళ్ళు గనక మా గుంపులో చేరితే మీరు చెప్పినట్లుగా వందలు వేలు లక్షలు కాదు బాబు, కోట్లే సంపాదించవచ్చు, పదండి వెళదాం అంటూ ఆ పడిపోయిన దొంగను కూడా పైకి లేపారు. ఆ తరువాత భీముణ్ణి వెంట పెట్టుకొని దొంగలు తమ స్థావరానికి వెళ్ళిపోయారు. అలా భీముడు కూడా ఆ దొంగల్లో చేరిపోయిన నాటి నుండి తన తెలివితేటలతో, గుండె ధైర్యంతో, చూసేందుకు దృఢంగా ఉన్న తన కండబలంతో ఎన్నో పెద్ద పెద్ద ధనవంతుల ఇళ్లను దోచేశాడు. అలాగే ప్రజలను మోసం చేసే వ్యాపారస్తుల ఇళ్లను, వ్యాపార స్థలాలలో ధనాన్ని కూడా దోచేశాడు భీముడు. భీముడు కన్ను పడిందంటే ఎంత ధనవంతుడి ఇల్లైనా సరే గుల్లైపోవలసిందే. అతడికి ఎంత రక్షణ ఏర్పాటు చేసినా చాకచక్యంగా లోపలికి వెళ్ళి ధనాన్ని తీసుకురావడం భీముడికి చాలా చక్కగా అలవాటైపోయింది. ఇలా భీముడు నెలలలో కాదు వారాల్లోనే తను అనుకున్న దానికన్నా రెట్టింపు ధనాన్ని సంపాదించాడు. ఆ ధనవంతులందరూ అక్రమార్జన చేసిన వాళ్ళు. పరువు పోతుంది అన్న ఆలోచనతో దొంగతనాలు జరుగుతున్నా కూడా న్యాయాధికారులకి కానీ మహారాజుకు కానీ ఫిర్యాదు చేయలేకపోయారు. తాము జీవితకాలం కష్టపడ్డా సంపాదించలేని ధనాన్ని భీముడు నెలల్లోనే సంపాదిస్తూ ఉండడంతో దొంగలు కూడా ఎంతగానో మురిసిపోయి భీముణ్ణి తమ నాయకుడిగా ఎన్నుకున్నారు. భీముడు ఏం చెబితే అది చేసేందుకు దొంగలు సిద్ధమయ్యారు. వారందరూ అతనికి నమ్మకమైన పరిచారకులుగా ఉండిపోయారు. వారిలో కొందరు వయస్సు మళ్ళీపోవడంతో తాము వెళ్ళిపోయి జనాల్లో బ్రతుకుతామని చెప్పడంతో భీముడు వారు కోరినంత ధనాన్నిచ్చి పంపించి వేసేవాడు. స్త్రీలను, పసిపిల్లలను హింసించడం చెయ్యవద్దని చెప్పి భీముడు వాళ్ళందరికీ గట్టిగా చెప్పాడు. ఎవరిని ప్రాణాలు తీయకూడదని కూడా ఆ దొంగలకు ఆజ్ఞాపించాడు. ఇలా చాలా విషయాల్లో భీముడు మానవత్వము, మంచితనం అనే మాటను మాత్రం మర్చిపోలేదు. ఇలా అతను ధనాన్ని సంపాదించడం, దాన్ని దొంగల స్థావరాలకు చేరవేయడం భీముడికి మంచినీళ్ళ ప్రాయంగా మారిపోయింది. ఒకనాడు భీముడికి సంవత్సర కాలం పూర్తవుతున్నది అన్న విషయం గుర్తుకు రాగానే ఎలాగైనా సరే వెళ్ళి ఒక్కసారి తన మరదలైనటువంటి నీరజను చూడాలి అనిపించింది. ఆ విషయాన్నే తన దగ్గర నమ్మకంగా ఉన్నటువంటి ఒక నలుగురు దొంగలతో చెప్పాడు భీముడు. అందుకు వాళ్ళు కూడా అంగీకరించడంతో భీముడు ఆ నలుగురు దొంగలు కూడా పెద్ద మనుషుల వేషాలు వేసుకుని తన మేనమామ ఊరికి వచ్చారు భీముడితో పాటుగా. అలా మేనమామ ఊరికి మారువేషంలో వచ్చిన భీముడికి ఒక విషయం తెలిసింది. అదేమిటంటే తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న నీరజకు ఆ రోజు రాత్రే పెళ్లి చేయబోతున్నారని, ఒక గొప్ప ధనవంతుల సంబంధం కుదిరింది అన్న విషయం బంధువుల ద్వారా తెలుసుకున్నాడు భీముడు. మనసులోనే చాలా బాధపడ్డాడు. తనలాంటి దొంగను చేసుకునే కన్నా ఒక గొప్ప ధనవంతుణ్ణి చేసుకోవడం మంచిదే కదా అని తనలో తానే అనుకున్నాడు. అలా అనుకున్నటువంటి భీముడు ఆ పెళ్లి చూడాలి అన్న ఉద్దేశంతో తను మారువేషంలో ఉన్నాడు కనుక పెళ్లి పందిరిలోకి వెళ్ళాడు. అలా పెళ్లి పందిరిలోకి వచ్చిన భీముడు అక్కడ ఉన్నటువంటి పెళ్లి కొడుకుని, అతని తండ్రిని, అక్కడ ఉన్న కొంతమంది పెళ్లి పెద్దలను చూసి నిర్ఘాంతపోయాడు. ఆ పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు తండ్రి, అతని అనుచరులు అందరూ కూడా పచ్చినెత్తురు తాగే దొంగలు.
జాలి, దయ, కనికరము అలాంటివి ఏవి కూడా వారి దగ్గర పనిచెయ్యవు. ఇంతకుముందు తను ఒక పెళ్లింట్లో దొంగతనానికి వెళ్ళినప్పుడు అక్కడికి కూడా పెళ్లి కొడుకు అతని తండ్రిలాగా అతని అనుచరులులాగా వేషాలు వేసుకుని వచ్చి ఆ పెళ్లిళ్ళు మొత్తము కూడా దోచేశారు ఈ దొంగలు. తన మేనమామ డబ్బుకు ఆశపడి ముందు వెనక ఆలోచించకుండా తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నీరజను ఈ దొంగలకిచ్చి కట్టబెడుతున్నాడు అని అర్థం చేసుకున్న భీముడికి చాలా కోపం కలిగింది. కానీ తన కోపాన్ని బయటపడనీయకుండా తన అనుచరులను పిలిచి ఏం చెయ్యాలో వాళ్ళకి సూచనలు ఇచ్చాడు. ఎలాగైనా సరే మేనమామకు బుద్ధి చెప్పాలి అని మనసులోనే నిర్ణయించుకున్నాడు. సాయంకాలం వేళ అవుతున్నది. పెళ్లి ఇంట్లో సంబరం మొదలయ్యింది. పెళ్లి పందిట్లో బాజా భజంత్రీలు మోగుతూ ఉన్నాయి. పెళ్లి ఇల్లు అంతా కూడా బంధువులతో హడావిడిగా ఉన్నది. పెళ్లి మండపం వెనక గదిలో నీరజను పెళ్లి కూతురిగా అలంకరిస్తున్నారు. నీరజ దగ్గర ఒక నడి వయసు ముత్తైదువ ఉన్నది. ఆ సమయంలో భీముడి అనుచరుడు ఒకతను నీరజ ఉన్నటువంటి గదిలోకి వచ్చి ఆ నడి వయసు స్త్రీతో, అమ్మా, మిమ్మల్ని బయట ఎవరో పిలుస్తున్నారు అంటూ వెంటబెట్టుకొని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన కొన్ని క్షణాలకు మరొక అనుచరుడు వచ్చి నీరజతో, అమ్మా, పెరట్లో మీ బావ మీకోసం ఎదురు చూస్తున్నాడు, అతనితోట ఒక్క మాట మాట్లాడి వెళ్ళండి తల్లి అని పిలిచాడు. భీముడి పేరు చెప్పగానే నీరజ ఎంతగానో సంతోషించింది. క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా ఆ అనుచరుడి వెంట వెళ్ళింది. తరువాత కొద్దిసేపటికి పెండ్లి మండపంలో నుండి పురోహితుడు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పాడు. లోపల గదిలోకి వెళ్ళి చూసిన వాళ్లకు నీరజ కనిపించకపోవడంతో క్షణాల్లోనే ఈ వార్త పెండ్లి మండపం అంతా వ్యాపించింది. అక్కడే ఉన్నటువంటి బంధువులు, స్నేహితులు, పెండ్లి పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా నీరజను వెతకడానికి తలోక దిక్కుకి వెళ్ళారు. ఎవ్వరు ఎంతసేపు వెతికినా నీరజ జాడ కనిపించలేదు. సమయం గడిచిపోతూ ఉన్నది. ముహూర్తం కూడా దాటిపోవడంతో ఎవ్వరూ చేయగలిగింది లేకపోయింది. రాత్రి వేళ కావడంతో తెల్లవారిన తర్వాత వెతుకుదాము అని అందరూ కూడా ఆ పెళ్లి మండపంలోనే ఎక్కడ పడితే అక్కడే పడుకుంటున్నారు. ఈ సమయం కోసమే ఎదురు చూస్తున్న మారు వేషాల్లో ఉన్నటువంటి దొంగలైన పెండ్లి కొడుకు, అతని తండ్రి, అనుచరులు అందరూ కూడా వాళ్ళని దోచుకోవడానికి మొదలుపెట్టారు. ఈ విషయాన్ని ముందుగానే ఊహించిన భీముడు తన అనుచరులను అప్రమత్తం చేశాడు. వాళ్ళు ఆ దొంగలను ఇష్టం వచ్చినట్లుగా కొట్టి తాళ్లతో కట్టి ఆ పెళ్లి మండపంలో పడవేశాడు. తరువాత గ్రామ పెద్దలు అక్కడికి చేరడంతో జరిగిన విషయాలన్నీ కూడా భీముడు వాళ్లతో చెప్పాడు. అప్పుడు గ్రామాధికారులు భీముడి చాకచక్యాన్ని, తెలివితేటలను మెచ్చుకొని ఆ దొంగల గుంపును న్యాయాధికారికి అప్పగించారు. అటు తర్వాత భీముడు నీరజ తండ్రిని చూస్తూ, ఏం మామయ్య, నన్ను కాదు అని నీరజను చాలా గొప్ప సంబంధానికిచ్చి పెళ్లి చేయబోయావు అని అనగానే నీరజ తండ్రి చిన్నబుచ్చుకుంటూ చాలరా నాయన, నాకు బుద్ధొచ్చింది. డబ్బుకి ఆశపడి ఇటువంటి సంబంధానికిచ్చి నా కూతురి గొంతు కోయబోయాను. సమయానికి నువ్వు రాబట్టి నీరజ బతికి బట్ట కట్టింది. ఇంకా మరొక మాట లేదు. నీరజ నీ భార్య. తొందరలోనే మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాకే నీ విలువేమిటో తెలిసొచ్చింది. నీ కోసం నేను ఎక్కడెక్కడో వెతికాను, కానీ నువ్వు కనిపించలేదు. నువ్వు ఇంటికి తిరిగి రావాలి అని నేను ఎన్నో దేవుళ్లకు మొక్కుకున్నాను. నువ్వు లేకపోతే మేం బ్రతకలేమురా. చిన్నతనం నుండి నిన్ను పెంచాము. కోపంతో ఒక మాట అన్నాము అని నువ్వు అలిగి వెళ్ళిపోయావు. నువ్వు రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ నీరజ తండ్రి ఒక మంచి ముహూర్తం చూసి బంధుమిత్రుల సమక్షంలో నీరజకు భీముడికి ఘనంగా వివాహం చేశాడు. వివాహం జరిగిన తరువాత భీముడు దొంగతనాలు పూర్తిగా మానేశాడు. తను సంపాదించిన ఆ దొంగ సొమ్మును ఆ దొంగలందరికీ పంచివేసి వాళ్లను కూడా సమాజంలో గౌరవంగా బ్రతకమని, దొంగతనాలు మానేయమని హితవు చెప్పాడు. ఈరోజు బాబాగారి సందేశం ఇదే. న్యాయమైన కోరిక కోరినప్పుడు ధైర్యంగా సహనంతో పోరాడు. నీకు కావలసింది నీదవుతుంది. అలా నేను అనుగ్రహిస్తాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు. ఇప్పటి వరకు వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి ఆశీస్సులతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.